హలో అండి, ఈరోజు నేను మజ్జిగ మిరపకాయలు చూపించబోతున్నాను. Welcome to my channel. దీనికోసం మూడు కేజీల పచ్చిమిరపకాయలు, కొంచెం లావుగా ఉంటాయి, బెంగళూరు మిర్చి అని కూడా అంటారు. అలాగే బజ్జీ మిర్చి, బజ్జీ మిర్చి కొంచెం పెద్దగా ఉంటాయి, చిన్న సైజు కూడా ఉంటాయి. మీరు మజ్జిగ మిరపకాయల కోసం అంటే రెండు రకాలు చూపిస్తారండి, వాటిలో మీకు నచ్చినవి కూడా తీసుకోవచ్చు. నేనైతే మూడు కేజీలు తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. ఈ తడంతా ఆరే వరకు ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్లాస్టిక్ గిన్నె తీసుకొని దాంట్లోకైతే నేను ఇవన్నీ కూడా ఇలా మధ్యలోకి చీల్చుకొని వేసుకుంటున్నాను. మనం ఆ మజ్జిగలో నానబెట్టినప్పుడు అదంతా లోపలికి వెళ్ళి చక్కగా ఊరతాయండి మిరపకాయలు అనేవి. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి అన్నీ కూడా. తర్వాత దీనికోసం మూడు లీటర్లకి నేను రెండు లీటర్ల పెరుగు తీసుకున్నాను. దాంట్లో ఒక చిటికెడు పసుపు, ఒక మూడు నిమ్మకాయలు నిమ్మరసం వేసుకుంటున్నాను. తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ మిరపకాయలు కొంచెం ఘాటుగా ఉంటాయి కాబట్టి మనకి ఉప్పు అనేది కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే మరీ ఎక్కువైనా కూడా ఉప్పగా ఉంటాయి. మనం పెరుగన్నం అవి తినేటప్పుడు ఉప్పు ఎంత సరిపడా వేసుకుంటామో చూసుకొని అలాగా టేస్ట్ చూసి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం నీళ్ళు పోసుకొని మజ్జిగలాగా, అంటే మరీ పలచగా కాదు, ఆ పెరుగునే కొంచెం ముక్కల్లా లేకుండా చిలుక్కోవాలి. తర్వాత ఈ కోసుకున్న మిరపకాయల్లో ఈ మజ్జిగ అనేది వేసుకొని ఒకసారి మిరపకాయలన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇవి కొంతమంది రెండు మూడు రోజులు ఇలాగే పెట్టి ఉంచుతారండి. అలా కాకుండా ఒక రోజు ఉంచినా కూడా మనకి సరిపోతుంది. ఈరోజు నైట్ వేసుకుంటే కనుక రేపు ఉంచి ఎల్లుండి పొద్దున్నే మనం ఎండలో వేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తంగా కలుపుకొని ఇప్పుడైతే ఎండలో వేసుకుందాం. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతాయి. మొత్తం అన్నీ ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వేసుకోవాలి. కింద ఒక క్లాత్ కానీ ఒక షీట్ కానీ వేసుకొని వేసుకోవచ్చు. తర్వాత సాయంత్రానికి అయితే ఇలా వస్తాయండి. వీటిని మళ్ళీ కూడా పొద్దున్న మిగిలిన మజ్జిగలో మళ్ళీ వేసుకోవాలి. అలాగా రెండు మూడు రోజులు ఆ మజ్జిగ అనేది మిరపకాయలు సరిపోతుందండి. అంటే పొద్దున్న ఎండలో వేసి ఆ మజ్జిగ మాత్రం ఇంట్లోనే ఉంచాలండి, ఎండలో పెట్టకూడదు, మూత పెట్టి ఉంచుకోవాలి. అలాగా మూడు రోజులైతే నేను వేసాను. వీటిని బాగా ఎండే వరకు బాగా ఎండలో పెట్టుకోవాలండి.
మిరపకాయ అనేది గలగలలాడుతూ ఉండాలి. నేను మూడు మూడు కేజీలు వేస్తే నేను మా చెల్లికి మా తమ్ముడి వాళ్ళకి కూడా ఇచ్చానండి కొంచెం కొంచెం, వాళ్ళైతే తీసుకున్నారు, అందుకని ఇవే ఉన్నాయి. తర్వాత వీటిని మనం ఫ్రై చేసుకొని అన్నంలో నంచుకొని తినడమే అండి. పప్పు కానీ చారు కానీ వేసుకొని ఇవి నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.